ఒక అమ్మాయి చదివితే ఇంటి భవిష్యత్తు మారుతుంది. ఒక సూర్యకిరణం చీకటిని తొలగించగలదు. ఒక దీపం మైదానాన్ని వెలిగించగలదు. ఒక అమ్మాయి చదివితే ఇంటిని, సమాజాన్ని, దేశాన్ని వెలిగించగలదు. అమ్మాయిలకు విద్య అనేది కేవలం హక్కు మాత్రమే కాదు, అది ఒక శక్తి. ఈ రోజు మనం తెలుసుకోబోయే కథ చదువు ఒక అమ్మాయి జీవితాన్ని, ఒక ఇంటిని, ఒక సమాజాన్ని ఎలా మార్చిందో. ఇది అంజలి కథ. ఒక చిన్న గ్రామం, చిన్న కుటుంబం. తండ్రి కూలి, తల్లి ఇంటి పని చేసేవారు. అంజలి ఓ తెలివైన అమ్మాయి. చదవాలని చాలా కోరిక. కాని మనకొచ్చిన డబ్బుతో కేవలం ఒకరినే చదివించగలం. మన కుమారుడు రాజు చదువుకోవాలి. అమ్మాయిలకు చదువు అవసరమేనా? ఇంకా చాలామంది తల్లిదండ్రులు అమ్మాయిలను చదివించడానికి వెనుకడుగు వేస్తున్నారు. కాని చదువు అమ్మాయిల హక్కు, కేవలం అబ్బాయిలకే కాదు. ఒక అమ్మాయి చదివితే ఒక కుటుంబం ఎదుగుతుంది. మీరు అంజలికి చదువు చెప్పించండి. మీరు చూడండి మీ కుటుంబం ఎలా మారుతుందో. అంజలి హార్డ్ వర్క్ చేసింది. రాత్రిళ్ళు మెరుగుదీపం కింద చదివింది. ఇంట్లో పనులు చేసి టైం సెట్ చేసుకుని చదివింది. ఆమె కల ఒక డాక్టర్ కావడం. ఏడాది గడిచాయి. అంజలి ఇప్పుడు ఒక డాక్టర్. ఆమె తండ్రికి గర్వంగా ఉంది. అమ్మాయిలు కూడా కుటుంబాన్ని గర్వంగా నిలిపేస్తారని అర్థమైంది. నిజమే, అమ్మాయిలు కూడా చదవాలి. నువ్వు మా ఇంటి వెలుగైనావు, మా గర్వంగా మారావు. మన సమాజం అమ్మాయిల చదువును ప్రోత్సహించాలి. ఒక అమ్మాయి చదివితే కుటుంబం అభివృద్ధి అవుతుంది, సమాజం మారుతుంది, దేశం ఎదుగుతుంది. అందుకే అమ్మాయిలను చదివించండి, భవిష్యత్తును వెలిగించండి.